పరిధిలో ఐదో తారీఖు అర్ధరాత్రి సుమారు రెండు మూడు గంటల కాలంలో దారి దోపిడీ సంఘటన జరిగింది దీనికి సంబంధించి మా రోడల్ సిఏ గారు అలాగే నైట్ డ్యూటీలో ఉన్నటువంటి ఆర్ఏ గారు చేసినటువంటి ఎఫర్ట్స్ తోటి వీరిని ఈరోజు పట్టుకోవడం జరిగింది మీరు ఏదైతే దోపిడీ చేసినటువంటి సొమ్ము ఆ సెల్ ఫోన్ ఇక్కడ అమ్మడానికి ప్రయత్నం చేస్తుంటే వచ్చినటువంటి సమాచారం మేరకు సిఐ గారు మరి సిబ్బంది ఎస్ఐ గారు అందరు కలిసి పికప్ చేయడం జరిగింది అయితే దీనిలో ఏం జరిగిందంటే ఒక లారీ వెళ్తూ ఉంది లారీని మనకి అప్పికట్లకు వెళ్ళే దోవలో వాటర్ ట్యాంకు మనకి లోపట్లో సప్లై చేసే వాటర్ ట్యాంక్ సమీపంలో రోడ్డు రిపేర్ వర్క్ జరుగుతూ ఉంటే అక్కడ స్టాపర్ అడ్డం పెట్టు ఈ ముత్తాయిలు రెండు మోటార్ సైకిల్ మీద వెళ్ళి ఆ స్టాపర్ పక్కనే రోడ్డు కట్టంగా మోటార్ సైకిల్ ఆపేసి పెడుతున్నటువంటి లారీని ఆపి లారీలో ఉన్నటువంటి డ్రైవర్ని అతనితో పాటు ప్రయాణిస్తున్నటువంటి వేరే ట్రాక్టర్ డ్రైవర్ని గాయపరిచి పది దెక్కున్నటువంటి పదిహేను ఐదు తోటి గాయపరిచి వారి దగ్గర పదిహేను వందల రూపాయలు అలాగే వారి సెల్ ఫోన్లు కూడా దొంగిలేయడం జరిగింది దీని మీరు కేయడం జరిగింది వీరిలో షేక్ మదారు చేగుని ఆనందబాబు మొహమ్మద్ ఇక్బాలు షేక్ బషీర్ వీళ్ళందరూ కూడా మన బాపట్ల పట్టణానికి సంబంధించిన వారే వీరంతా కూడా రిట్రాస్ట్ అంటే గతంలో కూడా వీరికి నేర చరిత్ర ఉంది వీరికి క్షీరాల మన బాపట్ల రేపల్లె తెనాలి రైల్వే పోలీసులో వివిధ పోలీస్ స్టేషన్లో చాలా కేసులు కూడా నమోదు చేయడం జరిగింది అయినా కూడా వీళ్ళు రిమాండ్కి వెళ్ళి ఆ కేసులో నుంచి వచ్చి మళ్ళా నేరాలకు పాల్పడుతున్నారు వీరి మీద కఠినంగా చర్య తీసుకోవడం జరుగుతుంది ఈ కేసులన్నీ కూడా ఉదహరించి రిమాండ్ కోర్టు వీళ్ళకి బెయిల్ రాకుండా కోర్టుకు పంపించడం జరుగుతుంది అలాగే వీళ్ళందరి మీద కూడా షీట్లు ఓపెన్ చేస్తాం రేపే ఓపెన్ చేస్తాం ఇటువంటి సంఘటనలు జరగకుండా తమ చర్యలు తీసుకుంటాం థ్యాంక్ యూ